కౌశిక్ రెడ్డిపై కాంగ్రెస్ ఎమ్మెల్యే Medipally Satyam ఆగ్రహం వ్యక్తం చేశారు. సర్కార్కి మంచి పేరు వస్తుందని అక్కసు వెళ్లగక్కారని ఆరోపించారు. కరీంనగర్ జిల్లా సమీక్షా సమావేశంలో కౌశిక్ రెడ్డి ఒక సైకోలా ప్రవర్తించారని మండిపడ్డారు. ఫిరాయింపులపై ముందు బీఆర్ఎస్ ని ప్రశ్నించాలన్నారు.
తక్షణమే నీ లాంగ్వేజ్, నీ బాడీ లాంగ్వేజ్ మార్చుకోకపోతే ఈ రాష్ట్రంలో నిన్ను ఎక్కడ కూడా తిరగనీయం బిడ్డ. ఇవాళ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులను కూడా కరీంనగర్ వేదిక నుంచి హెచ్చరిస్తున్నా, ఇట్లాంటి సైకోని కంట్రోల్ చేయకపోతే టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవ్వడు కూడా రోడ్డు మీద తిరగనీయం. అవసరమైతే మీ ఆఫీసులకు వచ్చి కూడా కొట్టాల్సిన పరిస్థితి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త. ఇప్పటికైనా నిన్న జరిగిన ఉదంతం మీద వాళ్ళ పార్టీ అధినేత కేసీఆర్, కేటీఆర్ స్పందించాలి. ఇలా ఎక్కడైతే నిన్న గొడవ చేసినవో అక్కడ ముక్కు నేలకు రాసి.